నమస్తే, welcome to Federal Andhra Pradesh. నేను మీ ఎస్ఎస్వి భాస్కర్. తాళ్లపాక అనగానే మనకు గుర్తుకొచ్చేది అన్నమాచార్య కీర్తనలు, ఆయన తుంబూరా వాయించే దృశ్యాలు మనకు కనిపిస్తాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని తన కీర్తనలతో ఆరాధించిన తాళ్లపాక అన్నమాచార్య గ్రామం పేరు కూడా తాళ్లపాకే. ఇక్కడ అన్నమాచార్యులు ఆరాధించి పూజించిన సిద్ధేశ్వర స్వామితో పాటు శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ ఆలయానికి కూడా ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఈ ప్రాంతాన్ని టీటీడీ తన ఆధీనంలోకి తీసుకొని అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేసింది. అదే సందర్భంలో ఆలయాలను కూడా అభివృద్ధి చేసింది. ఇంతకీ విషయం ఏంటంటే, తాళ్లపాక అన్నమాచార్యుల వారు ఆరాధించిన చెన్నకేశవ స్వామి ఆలయంలో సోమవారం ఉదయం నుంచి పూజాది కార్యక్రమాలు ఆగిపోయాయి. ఇక్కడి టెంపుల్ ఇన్స్పెక్టర్, అర్చకుడు, సెక్యూరిటీ సిబ్బంది నిర్లక్ష్యానికి ఈ వ్యవహారం అద్దం పడుతోందంటూ భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ విషయం ఏమిటి అంటే, తాళ్లపాక గ్రామంలోని చెన్నకేశవ స్వామి ఆలయంలో శనివారం రాత్రి పూజలు చేశారు. భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. బయటికి వచ్చేటప్పుడు తాళాలు వేసిన అర్చకుడు డిజిటల్ తాళాన్ని ఆలయం గర్భగుడిలోనే మర్చిపోయి వచ్చాడు. దీంతో సోమవారం ఉదయం ఈ తాళాలు తెరిచే అవకాశం లేకుండా పోయింది. దీనివల్ల స్వామివారికి ఇక్కడ అర్చన చేయడంతో పాటు నివేదనలు సమర్పించే అవకాశం కూడా లేకుండా పోయింది. వాస్తవానికి టీటీడీ ఆధీనంలో ఉన్న ప్రతి ఆలయంలోనూ ఆగమ శాస్త్రానికి అనుగుణంగా ఉదయాత్పూర సేవలు నిర్వహించడం ఆనవాయితీ, ఆచారం. ఇదే పద్ధతి తిరుమలతో పాటు తిరుపతిలోని ఆలయాలు, అంటే టీటీడీకి అనుబంధంగా ఉండే ఆలయాలతో పాటు పొరుగు ప్రాంతాల్లో, అంటే ప్రధానంగా కడప జిల్లా రాజంపేట సమీపంలోని తాళ్లపాక గ్రామం, అలాగే ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయం, పాత కడపలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో ఉదయం నుంచి రాత్రి వరకు తిరుమలలో ఏ తరహా కార్యక్రమాలు నిర్వహిస్తారో అదే పద్ధతిలో ఈ ఆలయాల్లో కూడా అర్చనలు, నివేదనలు, పవళింపు సేవ వంటి కార్యక్రమాలు నిర్వహించడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. అయితే తాళ్లపాక గ్రామంలో ఉన్న చెన్నకేశవ స్వామి ఆలయంలో టెంపుల్ ఇన్స్పెక్టర్, అర్చకులు, సెక్యూరిటీ సిబ్బంది నిర్లక్ష్యానికి వారు శ్రద్ధ తీసుకోకపోవడం వల్ల చెన్నకేశవ స్వామి ఆలయంలో మూల విరాట్టు ద్వారానికి వేసిన తాళం తెరుచుకోని కారణంగా ఈ పరిస్థితి ఏర్పడింది. దీనిపై రాజంపేట నుంచి ఇక్కడ పూజలు చేయడానికి వచ్చిన భక్తులు అక్కడి అర్చకునితో ఏ విధంగా వాగ్వాదం జరుగుతుందో ఒకసారి గమనించండి.
చేసేటప్పుడు ఏదన్నా తేడా ఉంటే మీ మీద బాధ్యత వస్తుంది.
ఆ!
తర్వాత ఏదైతే చేస్తున్నారో ఈ మీ బాధ్యతే కాదు, అసలు మీరు చేయకూడదు.
కరెక్టే.
నెక్స్ట్ నుంచి నేను ఏం చెప్తున్నానంటే లాక్ మాకు సంబంధం లేదు, నేను ఫోన్ చేస్తాను, నా అర్చకత్వం అయిపోయింది, మీరు లాక్ వేసుకోండి అని మీరు చెప్పండి, అది బాగుంది, అది చేసుకోండి.
హ్మ్. అంతే.
ఎందుకంటే ఇప్పుడు మీరు అనవసరంగా మీరు మీది రిస్క్ మీరు ఏం చేసినారు కాబట్టి నాకు మీకు ఎందుకు అంత వెంకటేశ్వర వినమా యాక్చువల్గా ప్రతిరోజు ఉదయం 6 గంటలకే శ్రీ చెన్నకేశవ స్వామి గుడి ఓపెన్ అవుతూ ఉంటుంది.
ఆ!
కానీ ఈరోజు డిజిటల్ లాక్ పడి ఉన్నందువల్ల ఈరోజు ఓపెన్ చేయలేకపోతున్నారు. కారణం ఎందుకు అని అడిగితే స్వామి గారిని అడిగినాము. స్వామిని అడిగితే రోజు వారి విధంగానే ఈరోజు కూడా నిన్న అన్ని కార్యక్రమాలు చేసుకున్న తర్వాత సాయంత్రం లాక్ వేసుకుని పోయినారు. కానీ ఆ లాక్ వేసుకునేటప్పుడు స్వామిగారు పూజారి గారే ఉన్నారు, టెంపుల్ ఇన్స్పెక్టర్ కానీ ఎవరు ఉన్నారో లేదో కూడా తెలియదు, వాళ్ళు ఎక్కడికి పోయినారో కూడా తెలియదు. సో దానివల్ల ఆయన మిస్ అయింది. ఇప్పుడు ఉదయం చేయడానికి అది ఓపెన్ చేస్తే అతని దగ్గర లేదు కాబట్టి, ఇంకొక కార్డు ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి అది ఓపెన్ చేయలేకనే ఈరోజు పూజా కార్యక్రమాలన్నీ ఆగిపోయాయి.
ఇదిలా ఉంటే రాజంపేట పట్టణం నుంచే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి తిరుమలకు వచ్చే యాత్రికులు తమ వాహనాలను తాళ్లపాక గ్రామ సమీపం అంటే 108 అడుగుల విగ్రహం వద్ద ఆపి పూజలు చేయడంతో పాటు కొంతమంది తాళ్లపాక గ్రామంలోకి కూడా వెళ్ళి చెన్నకేశవ స్వామిని, అలాగే సిద్ధేశ్వర స్వామిని, అంతేకాకుండా చక్రతాళ్వార్ ఆలయానికి కూడా పూజలు నిర్వహించి రావడం ప్రత్యేకంగా ఆసక్తి చూపిస్తారు. అయితే తాజాగా చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో చెన్నకేశవ స్వామి ఆలయం మధ్యాహ్నం వరకు ద్వారాలు తెరవని కారణంగా నైవేద్యం కూడా సమర్పించలేని పరిస్థితి ఏర్పడింది. అంటే ఇక్కడ టెంపుల్ ఇన్స్పెక్టర్, సెక్యూరిటీ సిబ్బంది నిర్లక్ష్యం వ్యవహరించడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడిందని తాళ్లపాక గ్రామస్తులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. టీటీడీ ఆధ్వర్యంలో నడిచే ఈ ఆలయంలో పర్యవేక్షించే అధికారులు తిరుపతిలో ఉంటారు. తరచూ ఈ ఆలయాలను తనిఖీ చేయకపోవడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడుతుందని తాళ్లపాక గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా టీటీడీ అధికారులు స్పందించి తరచూ ఆలయాలను సందర్శించడం ద్వారా తనిఖీలు నిర్వహించి స్వామివార్లకు ఉదయపూర సేవలు, అర్చనలు, నివేదనలు జరగడానికి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.